వరంగల్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ప్రస్తుతం ఆయనకి ఘన స్వాగతం పలికారు మంత్రులు, ఎమ్మెల్యేలు. వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు సీఎం. వన మహోత్సవం లోగోని ఆవిష్కరించారు సీఎం రేవంత్. ఒక మొక్కను నాటి ఆ మొక్కకు నీరు పోశారు సీఎం రేవంత్, మంత్రులు. మంత్రులతో కలిసి టెక్స్టైల్ పార్క్ ప్రదేశాన్ని పరిశీలించారు. మ్యాప్ ద్వారా ప్రాజెక్టు వివరాలు సీఎంకి తెలిపారు అక్కడి అధికారులు. వరంగల్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు, ఎమ్మెల్యేలు ఘనంగా స్వాగతం పలికారు. వన మహోత్సవం కార్యక్రమానికి హాజరయ్యారు సీఎం రేవంత్. ఆ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించిన తరువాత లోగోని కూడా ఆవిష్కరించారు. ఒక మొక్క నాటి నీరు పోశారు సీఎం రేవంత్, మంత్రులు. ఆ దృశ్యాలు మనం TV9 screen పై చూస్తున్నాం. మంత్రులతో కలిసి టెక్స్టైల్ పార్క్ ప్రదేశం మొత్తం కూడా పరిశీలించారు ఆయన.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
మ్యాప్ ద్వారా ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు సీఎంకి తెలియజేశారు అధికారులు.
దాన్ని మొత్తం లైనింగ్ చేసి వాటర్ ఫ్లో ఎక్కడుందో చూసి ఎంటైర్ సైట్ను కాంటూర్ లెవెల్స్ తీయండి. ఏదైతే డౌన్ స్ట్రీమ్ ఉందో డౌన్ స్ట్రీమ్ ఏరియాలో 15-20 acres, maybe more than 10 acres lake అంటే ఒక పాండ్ క్రియేట్ చేయండి. ఆ పాండ్ని కంప్లీట్ ఈ వాటర్ ఫ్లో అంతా తీసుకెళ్ళి అక్కడ ఇది చేయండి. తర్వాత ఇందులో నుంచి బయట ఒకటి 800 మీటర్స్ 1000 మీటర్స్ లోపల one more local lake is there. దీన్ని దాన్ని ఇంటిగ్రేట్ చేయండి. దాని దగ్గర కూడా ఇంకేమైనా ల్యాండ్ అక్విజిషన్ ఉంటే చేసేసి దాన్ని ఇంప్రూవైజ్ చేసి దాని కెపాసిటీ కూడా పెంచండి. దాంతో ఏమైందనంటే రౌండ్ the year ఇందులో ఉండే ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ వచ్చే గ్రీనరీ కానీ దేనికి కానీ కొండ సురేఖ గారు ఈ లోకల్గా ఈ ప్లాట్ ఓనర్స్ అంటే who are land owners who have lost this land వాళ్ళకి ప్లాట్స్ ఇస్తామనేదో చెప్పారు. ఆ ప్లాట్స్లో ఇంకా 150 200కి ఇంకా బెనిఫిట్ రాలేదు.
తక్కువ తక్కువ ఇంకా ల్యాండ్.
అదే whatever who are real eligible వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి సేమ్ ఏదైతే ఎగ్జిస్టింగ్ మీరు ఒక ప్రపోజల్ పెట్టారో దాన్ని ఎక్స్టెన్షన్ కింద డెవలప్ చేయండి. థర్డ్ థింగ్, వాళ్ళకి యాజ్టీజ్గా మనం ఇందిరమ్మ ఇండ్లు అలాట్ చేస్తే ఎట్లుంటుందో ఈ బెనిఫిషియర్స్కి. ఇప్పుడు you are allotting only plots, is it? No house. Yeah, that is what I would suggest, that why don't you propose for Indiramma houses for each one? That 5 lakhs plus something they'll add and they will construct their own house. So at a time they'll get a colony, almost 1300, 1400 houses. General infrastructure అంతా మనం క్రియేట్ చేసిస్తే ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే ఇదవుద్ది. దాని ఒక ప్రపోజల్ కూడా దాన్ని ఏమున్నదో నాకు అదే అదే అదన్నీ చేస్తారు, అది బేసిక్ కమ్యూనిటీస్ ఇచ్చేది. సో అది మొత్తము ఎంటైర్ ఒక మినీ కాలనీ లాగా డిజైన్ చేయి, చిన్న చిన్న అంటే అక్కడ లోకల్గా పిల్లలకి కానీ వాళ్ళకి కానీ ఒక స్కూలు ఏమేం ఇవాళ basic infrastructure whatever requirement is there. 12 houses, 1200 plus houses అంటే we can declare as a one gram panchayat.